ఇలా మధ్యలో పెట్టుకొని కాల్చుకుంటే అయిపోతుంది. కావాలంటే కొంచెం మీడియంలో పెట్టుకోండి అంతే, హైలో అయితే పెట్టకండి. చూడండి, మేము మీడియంలో పెట్టుకున్నాము. అప్పుడప్పుడు ఇలాగ అన్నం మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం ఈ వంకాయతో అయితే మనం పచ్చడి అయితే చేయబోతున్నాము. మీరు కూడా చూసేయండి. ఈ పెద్ద వంకాయతో మిక్సీ అవసరం లేకుండా, దంచడం లేకుండా ఉండే పచ్చడి అయితే మనం చేయబోతున్నాము. అసలు మిక్సీ అవసరం లేదు. ఈ పచ్చడి పేరే వంకాయ పచ్చడి అన్నమాట. ఈరోజైతే ఈ వంకాయ పచ్చడి కనుక మీ ఇంట్లో టేస్ట్ చేశారనుకోండి, మీకు వంకాయ అంటే చాలా చాలా ఇష్టమైపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పచ్చడి అయితే మనం ఈరోజు చేస్తున్నాము. దీనికోసం ఇలాంటి ఒక పెద్ద వంకాయ అయితే తీసుకోండి. పెద్ద వంకాయ తీసుకున్న తర్వాత మీ దగ్గర ఎలాంటి రోటీ కాల్చేది ఉంటే పర్వాలేదు, లేకపోతే గ్యాస్ మీద ఎట్టైనా కాల్చొచ్చు. మాకు రోటీ కాల్చేది ఉంది కాబట్టి మేమైతే పెట్టుకొని ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని, సో ఇప్పుడైతే ఈ వంకాయ ఉంది కదా, ఈ వంకాయ అలా పెట్టకుండా ఫుల్గా ఈ కొంచెం నూనె తీసుకొని ఇలాగ దీనికి ఫుల్గా రుద్దాలి. ఎందుకంటే కింద మాడిపోకుండా ఉండకూడదు కాబట్టి. చూడండి, ఇలా రుద్దేయాలి వంకాయ మొత్తానికి. ఈ నూనె అంతా ఇలా రుద్దేస్తేనే మించి సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇలా దీని మీద పెట్టాలి అంతే. ఈ విధంగా మనం ఇలా మధ్యలో పెట్టుకొని కాల్చుకుంటే అయిపోతుంది. కావాలంటే కొంచెం మీడియంలో పెట్టుకోండి అంతే, హైలో అయితే పెట్టకండి. ఇదైతే ఇప్పుడు మొత్తం దీని పొట్టు అంతా కాల్చుకున్న తర్వాత చూపెడుతున్నాం చూడండి. ఈ వంకాయని మీరే, ఇది ఇంకా కంప్లీట్గా అవ్వలేదు, పడిపోతుందని అయితే అనుకోకండి. ఇదైతే ఇంకా దీని ఫుల్ పొట్టు అయితే రావాలి. ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇదైతే ఫుల్గా రెడీ అయిపోయింది కాబట్టి మనమైతే ఇటు పక్క గ్యాస్ ఆఫ్ చేసేద్దాము. చూడండి, మనం గ్యాస్ ఆపేసాం కాబట్టి ఇది కొంచెం చల్లార్చుకోవాలి. చూడండి, ఫుల్గా అయిపోయింది కదా. తర్వాత దీన్ని పొట్టు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది అలా ఉంది కదా, ఈ విధంగా మనం ఇలాగైతే తొక్క తీసుకోవాలి. చూడండి, ఇదేం అవసరం లేదు, మనం కాల్చిగానే తొక్క దాని అంత ఈజీగా వచ్చేది ఇది. కానీ మీరైతే చల్లార్చుకోవాలి ఫ్రెండ్స్ దీన్ని. చూడండి, ఈ విధంగా ఇలా తీసేస్తే సరిపోద్ది. మనకి తొక్క మొత్తం ఫుల్గా ఉడికిపోతేనే ఇలాగ వస్తుంది, లేకపోతే పేరుకుపోయి ఉండిపోద్ది, రాదు అసలు. చూడండి మీరే ఎంత ఈజీగా వచ్చేస్తుందో తొక్క. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ వంకాయనైతే ఇలా పొడవాలి.
ఈ విధంగా ఇలాగా మొత్తం తీసుకొని మ్యాష్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ వంకాయని అయితే ఎలా స్మాష్ చేసుకున్నామో మీరే చూడండి. ఇదంతా ఒక ముద్దలాగా స్మాష్ చేసుకున్నాము. ఇప్పుడైతే మనం ఈ వంకాయలు అయితే స్మాష్ చేసిన వంకాయలు అయితే పక్కన పెట్టుకొని గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మనం నూనె అనేది ఇప్పుడైతే ఫస్ట్ ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక మనమైతే ఈ కరివేపాకు అయితే వేసేయాలి. కరివేపాకు వేసిన వెంటనే ఉల్లిపాయ అన్న వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, తక్కువగా ఫ్రై అయితే సరిపోతుంది, అంత ఎక్కువ అవసరం లేదు ఉల్లిపాయలు. చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. చూడండి, చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత కలుపుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్మాష్ చేసిన వంకాయలను అయితే ఇందులో వేసుకుందాము. ఈ వంకాయలను వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇలా కలుపుకున్న తర్వాత మనమైతే ఉప్పు కారం వేసుకున్న టైము. ఇప్పుడు చూడండి, ఉప్పు అయితే వేసుకుంటున్నాము. తర్వాత కారం వేస్తాము, ఉప్పు వేస్తాం కాబట్టి మనం కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లో లాస్ట్గా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకున్న వాళ్ళు చింతపండు వేసుకోవచ్చు, నిమ్మకాయ వేసుకున్న వాళ్ళు నిమ్మకాయ వేసుకోవచ్చు అనమాట. మేము ఇప్పుడు చింతపండు వేసుకోవట్లేదు, నిమ్మకాయ అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను నిమ్మకాయ పిండేసాను ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. ఈ నిమ్మకాయ అన్నది పిండేసాను కాబట్టి ఇందులో అయితే పులుపు వచ్చేసి బాగుంటుంది ఈ పచ్చడి అన్నది. అంతే ఫ్రెండ్స్, ఈ పచ్చడి అనేది అయిపోయింది. మనమైతే దీన్ని గ్యాస్ అనేది మనం ఆఫ్ చేసుకుందాం. దీన్ని అయితే మనం సర్వ్ చేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే మేము సర్వ్ చేసుకుంటున్నాము, మనం సర్వ్ చేసుకుంటున్నాము. అంతే ఫ్రెండ్స్, ఈ పచ్చడి అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ పచ్చడి చూడడానికి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ పచ్చడి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ పచ్చడి. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను.
సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి. పచ్చడి చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే చేసుకోండి పచ్చడి, సూపర్ ఉంది. పచ్చడికి మనకి మిక్సీ అవసరం లేదు, రోల్ అవసరం లేదు, ఏవి అవసరం లేదు ఫ్రెండ్స్. కావాలంటే గ్యాసే లేకపోతే కట్టెల పొయ్యి, ఆ రెండే సరిపోద్ది ఈజీగా ఈ పచ్చడి చేసుకోవడానికి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఎలాంటి పచ్చడి చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.